అదేమిటి ఏంటి నీ పెళ్ళానికి లేకపోయినా నీకైనా బుద్ధి లేదా అని అట్లా పెట్టింది ఆ పిల్ల మీ అల్లుడు చాలా మంచివాడు అతన్ని అనవసరంగా అనుమానించి నీ కూతురు కాపురం పాడు చేసుకోవద్దు అని ఎంత గడ్డి పెట్టింది చూడు నీకెలాగూ జీవితంలో ముద్దు ముసడం లేదు నువ్వు ఉన్న ఒకటే లేకపోయినా ఒకటి ఇగో చిలకాపురం పచ్చగా ఉన్న వాళ్ళ కాపురంలో ఇప్పటి వరకు చాలు ఇప్పటికైనా కళ్ళు తెరుచుకొని వెళ్లి అల్లుడు గారి కాళ్ళ మీద పడి క్షమాపణడు నీ కూతురు కాపురం బాగుపడుతుంది లేకపోతే దాని బతుకు కూడా నా లాగే పాలవుతుంది నవల పాలన తండ్రి ఈ నవల్లో కాదు శాంతి తండ్రి నిజంగా అబ్బో అబ్బో ఏమిటంత కంగారు పెడుతున్నా ఏం లేదు అనిత మా పక్కింటి జయరాం ఒక టైపిస్ట్ అమ్మాయితో ఫ్యాక్స్ సంబంధాలు పెట్టుకున్నాడు ఈ విషయాన్ని ఇంటర్నెట్ తో వాళ్ళ ఆవిడతో చెప్పా అంతే నిన్ను చంపుతానే వాడు నా వెంట పడ్డాడు నువ్వు చెప్పనిత నేను ఎప్పుడైనా నిజం చెప్పానా ఫర్ ఎగ్జాంపుల్ నీ కారణంగా విజయ్ కి శాంతికి గొడవలు వచ్చాయి ఆ విషయం నీతో చెప్పానా విజయ్ శాంతికి గొడవలు వచ్చాయా మామూలు గొడవలు కాదు విడిపోయే రేంజ్ గొడవలు వచ్చాయి నీతో ఫ్రెండ్షిప్ మానేస్తేనే కాని తనతో కాపురం చేయనని శాంతి పుట్టింటికి వెళ్ళిపోయింది ఆ సంగతి నీకు తెలిస్తే నువ్వు బాధపడతావని విజయ్ నీతో ఈ విషయం చెప్పొద్దన్నాడు నీతో చెప్పానా చెప్పలేదు నా గొంతులో ప్రాణం ఉండగా చెప్పను చెప్పనుగా చెప్పను ఇప్పుడు నేను ఏమున్నానని నీళ్లు పెట్టుకుని విస విస వెళ్ళిపోయింది విజయ్ శాంతి విడిపోయిన విషయం చెప్పలేదనే కదా చెప్పాను అయ్యా చెప్పకనే మాట్లాడాలి వాళ్ళ సంసారం నాశనం చేసింది చాలక ఇంకే మాట్లాడాలి ఇక్కడి నుంచి వాళ్ళు విడిపోయిన విషయం నిజంగా నాకు తెలియదండి ఇందులో నా తప్పున్నా లేకపోయినా కారణం మాత్రం నేనే క్షమాపణ చెప్పి వాళ్ళిద్దరు ఒకటి చేద్దామని వచ్చాను ఏమిటి కట్టుకున్న మొగుండ్ వదిలేసి పరాయితాని మొగుడుతో నమ్మాలా నమ్మటం కాదే నిన్ను నరకాలి చిచి ఆడ పుట్టి తాటి ఆడదాని సంసారంలో పోస్తావా అటు నీ ముగుణ్ణి క్షోభ పెట్టి ఇటు నా కూతురు బతుకు నాశనం చేసి ఏం బాగుకుందావనే నీ బతుకు తేడా బతుకు బతికే కన్నా ఎందులో పడి వెనవే వెళ్ళవే వెళ్ళకడితే నన్ను క్షమించకు విజయ్ ఈ మూడు కార్లు వరుసగా నా మీద ఎక్కించి ఏం చెప్పంటావు విజయ్ అనిత కారణంగా శాంతి గొడవపడి పుట్టింటికి వెళ్లిపోయిందని నాలోని హరిశ్చంద్రుడు అనితతో చెప్పేశాడు అంట

చారు మహానుభాబా చాను ఇంకా నువ్వేం చెప్పినా నేను విన్నాను ఇంకా నీ త్యాగాలు పరిచయం ఓపిక నాకు లేదు అనిత జీవితంలో నీకు కనిపించను కండిషన్ చాలా క్రిటికల్ గా ఉంది వెంటనే వెళ్లి ఈ మందులు తీసుకురాకపోతే తల్లికి బిడ్డకి చాలా ప్రమాదం త్వరగా తీసుకురండి